ఒంటరి మహిళలను, వృద్ధులను టార్గెట్ చేసుకుని వారి వద్ద నుంచి బంగారు నగలను చోరీ చేస్తున్న ఓ దొంగను చాకచక్యంగా పట్టుకోవడం జరిగిందని డీఎస్పీ చెంచుబాబు తెలిపారు. తిరుపతి జిల్లా నాయుడుపేట పోలీస్ స్టేషన్లో శనివారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి నిందితుడిని మీడియా ఎదుట ప్రవేశపెట్టి డీఎస్పీ వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ చెంచుబాబు మాట్లాడుతూ పలు ప్రాంతాల్లో ఒంటరి మహిళలను, వృద్ధులను టార్గెట్ చేసుకుని వారి మెడలోని బంగారు నగలను అపహరించుకు వెళ్లే భవానీశంకర్ అనే దొంగను నాయుడుపేట సీఐ బాబీ ఆధ్వర్యంలో పట్టుకోవడం జరిగిందని తెలిపారు. అతడి వద్ద నుంచి 12 లక్షల రూపాయలు విలువ చేసే 170 గ్రాముల బంగారు నగలు స్వాధీనం చేసుకున్నామన్నారు. అనంతరం ఈ కేసును ఛేదించిన సీఐ బాబీ ఐడీ పార్టీ సిబ్బందికి డీఎస్పీ చేతుల మీదుగా నగదు రివార్డు అందజేశారు.
నాయుడుపేట పట్టణంలో గత 3-4 సంవత్సరాల నుంచి వృద్ధ మహిళలను టార్గెట్గా చేసుకొని స్నాచింగ్స్ చేస్తున్నటువంటి ఒక సింగిల్ అఫెండర్, సోలో అఫెండరు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 11 గంటలప్పుడు మల్లాం జంక్షన్లో కావలి భవానీ శంకర్ సన్ ఆఫ్ కొండయ్య, కొగ్గట్టం కాలనీ, నాయుడుపేట అనే అతన్ని నాయుడుపేట సిఐ గారు, నాయుడుపేట ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది చాకచక్యంగా అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని పట్టుకోవడం, ఆయన దగ్గర నుంచి 8 బంగారపు గొలుసులు, ఒకటి వచ్చేసి నల్లపూసల గొలుసు, మొత్తం 9 గొలుసులు. ఇది 8 కేసుల్లో సంబంధించినటువంటి ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది. ఈయన ఈ సంవత్సరం 25లో జరిగినటువంటిది ఒక కేసు, 24లో 2, అంటే 2024లో 2 కేసులు, 2023లో ఒక 4 కేసులు, 2021లో ఒక కేసు. ఇంతవరకు ఆయన పోలీసులు దొరకలేదు. 2021 నుంచి ఈ అఫెన్స్లు చేస్తున్నాడు. సింగిల్గా ఉదయం పూట కళ్ళాపు చల్లుకునేటువంటి వాళ్ళు, లేదంటే ముగ్గులు వేసుకునే వాళ్ళు, వృద్ధ మహిళలు, వాళ్ళని టార్గెట్గా చేసుకొని వాళ్ళ మెడలో గొలుసు తెంపుకుని వెళ్ళడం చేస్తూ ఉన్నాడు. దీన్ని నాయుడుపేట సిఐ బాబీ గారి ఆధ్వర్యంలో వాళ్ళ క్రైమ్ టీం బాగా కష్టపడి వర్క్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో ఏదైతే చోరీ సొత్తు ఏదైతే ఉందో సుమారుగా 21 సవర వరకు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీన్ని ఈరోజు రేపు ఉదయం జడ్జి గారి దగ్గర రిమాండ్ నిమిత్తం హాజరుపెట్టడం జరుగుతుంది. దీంట్లో యాక్చువల్గా ఈ స్నాచింగ్ ఈ నెంబోలో చేసినవన్నీ దాదాపు 8 కేసుల్లో డిటెక్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా సాయంత్రం పూట నిద్రపోతున్న వాళ్ళ దగ్గర జరిగినవి కూడా కొన్ని నాయుడుపేట టౌన్ కానీ నాయుడుపేట జరిగినవి కానీ ఉన్నాయి. అది ఇంకో పద్ధతిలో చేస్తాడు, అది వేరే దొంగ అయి ఉంటాడు. సో దాని మీద కూడా వర్క్ చేస్తున్నాం. అది ఎవరు చేశారనేది డిటెక్ట్ చేయడానికి ట్రై చేస్తాం. ఇలాంటి వాళ్ళ మీద తప్పనిసరిగా నిఘా ఉంటుంది. వీళ్ళ మీద షీట్ ఓపెన్ చేయడం జరిగింది. వీళ్ళ మూమెంట్స్ అన్నీ ఎప్పుడు వాచ్ చేయడం జరిగింది. నాయుడుపేట లోకల్లో ఉండి నాయుడుపేటలో అఫెన్స్ చేయటం ఇదే ఇక్కడ దొరకటం అనేది చాలా గొప్ప విషయం. చాలా సంవత్సరాల తర్వాత ఇలాంటి వాళ్ళందరినీ డెఫినెట్గా గట్టిగా యాక్షన్ తీసుకోవడం జరిగింది. Thank you.
Hi Nellore, please subscribe to N3 TV.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number 1 brand electric Euler Motors 3 four wheeler, EV Storms four wheeler 1250 కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్.